పావని, ఆ చెట్లు మొక్కలు తడిచేట్టు పెట్టమ్మా. మోటార్ వేసాను, మంచినీళ్ళు వస్తున్నాయి. ఆ చివరికి కూడా వెళ్ళమ్మా, చివరికి కూడా పోసేసాయి మంచినీళ్ళండి. ఈరోజు మాయి కొంచెం సాల్ట్ వాటర్, అందుకని నేను అవి వేయను, బోర్ వేయను. ఇది పంచాయతీ వాటర్ అండి.
ఈ బకెట్లో నీళ్ళు ఆ చివరికి వెళ్ళు.
ఈ బాగా చెట్లు బాగా పెరుగుతాయండి వాటర్ పోస్తే, మంచిగా వస్తాయి మొక్కలు అవి మళ్ళీ అంటూ.
నేను అంతలో ఇక్కడ పెట్టేస్తాను. ఆ చివరికి వెళ్ళు.
చివరికి వెళ్ళు, చివరికి వెళ్ళమ్మా, చివరికి వెళ్ళిపోయి. ఇదిగోండి ఆ చివరికి వెళ్తుంది. ఆ చివర అది పోసే.
నేనుంటే మంచిగా చేసిద్ది పని.
ఇంకో బకెట్ పోయి.
ఏ కానీ నేనుంటే బాగా చేస్తావు, నేను లేకపోతే రావన్నమాట. ఫోన్ చేస్తే వెళ్తానమ్మా అంటావు, రావు.
చెట్లన్నీ ఎండిపోయాయండి. చాలా చెట్లు చాలా ఉండేవి. ఈ అమ్మాయి నేను ఉన్నప్పుడు వస్తుంది, నేను లేనప్పుడు రాదు. పావని వెళ్ళేవా అంటే వెళ్ళానమ్మా అంటది, రాదు. చాలా చెట్లు ఎండిపోయాయండి, గుబురుగా ఉండేవి బాగా.
చెట్లు
ఇది మా ఇల్లండి. నేనంతా ఐడియా తీయట్లేదు, కొంచెమే చూపిస్తున్నా ముందు పక్కే. మల్లెంట్లు, ఇదేమో మందారము, కాకర చెట్టు పడి మొలిసింది, ఇది తడికి కల్లుకుంది.
కొబ్బరి చెట్లు, కింద
ఇది కాకర చెట్టు.
పైకి
ఇదేదో ఒకటి క్రోట ఉంది, మల్లెంటు పైకి అల్లుకుంది, గాలి కొట్టి కిందకు పడిపోయింది.
గోరింటాకు చెట్టు చూసాను.
గోరింటాకు చెట్టు కొట్టేశాను, పెద్దదయింది, మళ్ళీ బాగా వచ్చుద్ది. ఇది కలమంద
చాలు.
మల్లెంటు. ఇది లోపల చాలా చెట్లు ఉండేవి, లోపల కూడా నీళ్లు పెట్టక ఎండిపోయాయి చాలా. గులాబీ అన్నీ ఉండేవి. పావని అటంతా పెట్టు, పైపు అట్లాగు, ఆ చివరికి లాగు పైపు.
అమ్మాయి పని చేసిన పని అమ్మాయి మా ఇంట్లో ఉన్న అమ్మాయి
అన్నీ ఉండేవి. అద్దెకున్న వాళ్ళు కింద అద్దెకుంటారు, వాళ్ళ ఆవిడ పెద్ద ఆవిడ, ఆమె పోయిదండి మొక్కలకి నీళ్ళు.
చెప్పిన పని బాగా చేసి
నేను ఊరు వెళ్ళాను, ఒక నెల రోజులు మా పాప దగ్గర ఉన్నాను.
చెప్తా ఉండాలి, పావని ఇట్లా రా ఇట్లా బాగా
చెట్లు చూడండి చాలా పోయినాయి, ఎండిపోయినాయి, చాలా ఉన్నాయి చెట్లు. గులాబీలు అయితే అసలు ఎండిపోయినాయి.
వెనకుండి చెప్పాలి.
కొన్ని చెట్లు కొట్టేసాను ఎండిపోతే, ఇంకా ఉండవన్నీ కొమ్మలు ఇరిసేసి
అయితే నేను మా ఇంట్లో అమ్మాయిలాగా చూసుకుంటానన్నమాట. పావని నేను తినేదాకా అమ్మాయి
మంచినీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళు పెట్టేస్తున్నా.
పనమ్మాయి లాగా ఉండాలి.
చామంతులు కూడా ఎండిపోయాయి, ఏం లేవు అన్నీ. ఇంక వర్షాలు పడితే మళ్ళీ వేయాలి.
ఇది మా ఇంట్లో ఉండామా తులసమ్మను పెట్టుకుందాం, పూజ చేసుకుంటుంది ఇక్కడ. నేను పైన చేస్తాను. రోజు ప్రతిరోజు ఆరింటికే దీపం పెట్టుద్ది ఆవిడ, బాగా చేసుకుంటారు.
ఎందుకు
చూడండి ఎన్ని చెట్లు అన్నీ ఎండిపోయాయి, కొంచెం కొంచెంగా ఉన్నాయి. మెల్లిగా పోయి, కొంచెం కొంచెమే పోయి. ఇవన్నీ కుండీలండి, కొంచెం కొంచెమే పోయాలి. నేల మొక్కల నేలకైతే ఎంత వాటర్ అయినా పీలుస్తుంది. కుండీలు అన్నీ కింద పోతాయి కదండి, అందుకని కొంచెం కొంచెమే పోయమని చెప్తున్నాను. చాలా గుబురుగా చాలా ఉండేయండి. ఒక రెండు నెలలు ఊరెళ్ళాను, మొక్కలన్నీ చాలా వరకు ఎండిపోయాయండి. మళ్ళీ వచ్చాక కొమ్మలన్నీ ఇరిచేసి అవన్నీ శుభ్రంగా ఆ చెట్ల దగ్గర తుడిపిచ్చి శుభ్రం చేశానండి. మళ్ళీ వర్షాలు పడితే కానీ మంచిగా రావు. ఇంకేమన్నా మొక్కలు వేస్తాను. చాలా గులాబీ మొక్కలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ ఎండిపోయాయి, చాలా ఎండిపోయాయి. నాకు చాలా ఇష్టం అండి మొక్కలంటే.
పొడి చెత్త తడి చెత్త తీసుకురండి.
పంచాయతీ వాళ్ళు చెత్త చెత్త బండి.
మా పంచాయతీ వారి చెత్త బండి వచ్చింది. పొడి చెత్త తడి చెత్త తీసుకురండి. మా పంచాయతీ వారి చెత్త బండి వచ్చింది. పొడి చెత్త తడి చెత్త తీసుకురండి.
ఫోటో తీసి.